అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ సన్న బియ్యంతో భోజనం. రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలలలోనూ రెగ్యులర్ ఉపాధ్యాయులు.
నియమించాలి.
రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ రెగ్యులర్ ఉపాధ్యాయులు.
నియమించాలి, నియమించాలి.
అన్ని గురుకుల పాఠశాలల్లోనూ గురుకుల డిగ్రీ కాలేజీలు.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
అన్ని గురుకుల పాఠశాలలోనూ గురుకుల డిగ్రీ కాలేజీలు.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
అన్ని ప్రభుత్వ పాఠశాలలోనూ సన్నబియ్యంతో భోజనం.
పెట్టాలి, పెట్టాలి.
అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ సన్నబియ్యంతో భోజనం.
పెట్టాలి, పెట్టాలి.
అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ రెగ్యులర్ ఉపాధ్యాయులు.
నియమించాలి, నియమించాలి.
ఆంధ్రప్రదేశ్ లో అన్ని గురుకుల పాఠశాలల్లోనూ ఎన్సిసి ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
అన్ని గురుకులాల్లో ఎన్సిసి ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
అన్ని గురుకులాల్లోనూ ఎంబీబీఎస్ కాలేజీలు ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
అన్ని గురుకులాల్లోనూ సన్న బియ్యంతో భోజనం పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
ఆంధ్రప్రదేశ్ లో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ సన్న బియ్యంతో భోజనం పెట్టాలి.